దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుడు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అందరూ క్షేమంగా గృహాలు చేరి ఉన్నారండి. అదే రీతిగా మనం ఈరోజు ప్రత్యేకంగా ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాము. మీ బిడ్డలు ఎవరైనా ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నట్లయితే వారి యొక్క పేరు, వారు ఏ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, 10th class, intermediate, degrees, అలా ఇంజనీరింగ్ ఏమన్నా ఏం చదువుతున్నారు వాళ్ళ పేరు రాయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. అదే రీతిగా మన యొక్క సమస్యల కొరకు, ఆర్థికమైన పరిస్థితుల గురించి ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నామండి. మన పరిస్థితులను మార్చబడులాగున ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మన బిడ్డలందరూ కూడా ఎగ్జామ్స్కు సిద్ధపడుచుండగా వారి హెల్త్ కండిషన్ అంతా మంచిగా ఉండి ఎగ్జామ్స్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు వారి రాకపోకల భద్రత గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు నా తండ్రి నాయన ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. క్షేమంగా ఉంచిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలు అనేక మంది బిడ్డలు నాయన స్కూల్స్కి నాయన, కాలేజెస్కి ప్రభా, ఉద్యోగాలకు, వ్యాపారాలకు, వ్యవసాయ పనులకు, ఆయా చేతి పనులు చేసుకోవడానికి వెళ్ళిన ప్రతి బిడ్డలను క్షేమంగా గృహాలు చేరి ఉన్నారని నమ్ముచున్నామయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి, ఏ యోగ్యత లేని వారము, ఏ మంచి మాలో లేదు, కానీ ప్రభా కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారం నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా నాయన నీ పరిశుద్ధాత్మ సహాయమును, నడిపింపును, ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి. ఎంతమంది అయితే బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారి అవసరతలు, వారి అక్కరలు యేసునామం చేత తీర్చబడులాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మా ప్రియ బిడ్డలు ఎంతోమంది బిడ్డలు నాయన యవనస్తులు ప్రభా ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు నా తండ్రి. ఎగ్జామ్స్ రాయుచుండగా వారికి నాయన మంచి ఆరోగ్యమునివ్వండి ప్రభా. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల బిడ్డలకి ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయం చేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని వారి చెవికి బూరగా ఉండి నా తండ్రి జ్ఞానాన్ని ఇచ్చి, జ్ఞాపకశక్తినిచ్చి, మంచి హ్యాండ్ రైటింగ్ని ఇచ్చి బిడ్డలు చక్కగా నా తండ్రి ఎగ్జామ్ నిర్వర్తించేవారు నాయన సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వారి చెవికి బూరగా ఉండి నాయన వారు చదివిన క్వశ్చన్స్ బిడ్డకు నా తండ్రి ఎగ్జామ్స్లో వచ్చేటకు సహాయం దయచేయండి. వారు నాయన నా తండ్రి ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలని నాయన అనుకుంటూ గోల్ రీచ్ అవ్వటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు అయిన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీవశమై ఉన్నాయి నాయన. అట్టి జ్ఞానమునిచ్చువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. నీ సన్నిధిలో గోజాడుట, ప్రార్థన చేయుట, అంగలార్చుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. అనేక సమస్యల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మమ్మల్ని ప్రేమించువాడవు నీవు, ఆదరించువాడవు నీవు, కరుణామయుడవు నీవు నా తండ్రి. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా చెయ్యి విడువక నా తండ్రి, నిత్యము మా చెయ్యి పట్టి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, రాత్రికాలం దర్శించండి అయ్యా. మేము చేసిన ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు నీ సన్నిధికి చేరులాగున సహాయము దయచేయమని కోరుచున్నాం నాయన. నా తండ్రి దర్శించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవా నాయనా, నీకే స్తోత్రములు ప్రభా. ఆదరణకర్తవు నాయన, ఆదరించువాడవు నాయన, యూదాగోత్రపు సింహమై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నిన్ను నమ్ముకొనుట నిశ్చయముగా నేను నాయన తప్పిస్తానన్నావు ప్రభా. మేము నిన్ను నమ్ముకున్నప్పుడు ప్రభా, ఏ ఆపదలు, ఏ కష్టములు, ఏ బాధలు వచ్చినప్పుడు కూడా నా తండ్రి మమ్మల్ని తప్పించువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన, నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను విడిపించువాడును నేనే, నీకు నేను తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మీరు మాకు తోడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, సహాయకుడుగా ఉండి నడిపించండి అయ్యా. దావీదు గారైతే నీ సన్నిధిలో నాయన కన్నీరు విడిచి పశ్చాత్తాపంతో నాయన తను తాను తగ్గించుకొని నాయన నీ పాదాల దగ్గర కొనియాడారయ్యా. అట్టి ప్రార్థనా శక్తి మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా, స్తోత్రార్హుడా, నీకు స్తోత్రములు నాయనా. దావీదు నా తండ్రి సింహాసనాసీనుడవై ఉన్న నా దేవా, నీకు వందనాలు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. కనికరించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రార్థనలు నా తండ్రి నీకును మాకును దోషము నా తండ్రి అడ్డుబండలుగా వస్తున్నాయని మాట్లాడుచున్నావయ్యా. మా దోషములను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆకాశమందును దురాత్మల సమూహమును దాటి నా తండ్రి మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి అయ్యా.
దావీదు రాజు అయితే మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నేను మొరపెట్టగా నా తండ్రి నాయన నా ప్రార్థన ఆలకించి రమ్మని నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధిలో గోజాడుచున్నాడయ్యా. నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తు సాయంకాలము నైవేద్యము వలె నా తండ్రి నీ దృష్టికి అంగీకారముగా అగునుగాక అని మాట్లాడుతున్నాడయ్యా. నా తండ్రి ఈ లోకంలో నాయన అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి నాయన చెవులుండి చూడవు, కళ్ళుండి చెవులుండి వినవు, కళ్ళుండి చూడవు నా తండ్రి నాయన నోరుండి మాట్లాడలేని నా తండ్రి వాటి కొరకు నా తండ్రి నాయన నైవేద్యములుగా అనేక ఆహార పదార్థాలు చేస్తున్నారు. కానీ ప్రభా అవి భుజించలేవు. కానీ ప్రభా నా తండ్రి నాయనా నీవైతే మమ్మల్ని అంత కష్టపడనవసరం లేదు. కానీ ప్రభా నాయన చేతులెత్తి నా తండ్రి నాయన సాయంకాలము నా తండ్రి ప్రార్థించుటందే ప్రభా నీకు నైవేద్యమని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కృపామయుడా జ్ఞాపకం చేసుకో. చేతులెత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేసి నా తండ్రి నీ దృష్టికి అంగీకారంగా ఉండే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి నాయనా ప్రభా. నోటిగా నా తండ్రి పెదవులను ప్రభా నాయనా ద్వారములను నాయన మంచి మాటలు మాట్లాడమన్నావు నాయన. మా నోటికి మా పెదవులకు కాపు పెట్టుకోమన్నావు ప్రభా. అట్టి కాపు పెట్టుకొని నాయన మేము ఏ మాట మాట్లాడుతున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో మా నోటి ద్వారా నా తండ్రి ఒకరిని దూషించకుండానట్లు, ఒకరిని నా తండ్రి నిందించకుండానట్లు, అవమానపరచకుండానట్లు నాయన మా పెదవుల నుంచి వచ్చే మాటలను కూడా మేము జాగ్రత్త కలిగి జీవించే కృపమును అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన పాపము చేయవారితో నేను దుర్నీతి కార్యములు చొరబడకుండానట్లు ప్రభా నా మనసు దుష్కార్యమునకు నాయన తిరగనీయకుండా నా తండ్రి రుచికర పదార్థాలు నేను తినకుండా మమ్మల్ని నాయన భద్రపరచువాడానికి వందనాలయ స్తోత్రములు నాయన. పాపం చేయకుండా నా తండ్రి దుర్నీతి కార్యములు చొరబడకుండానట్లు సహాయం దయచేయండి నాయన. వ్యర్థమైన వాటి కొరకు నా తండ్రి ప్రసాదాల కొరకు, గుడి దగ్గర భోజనాల కొరకు నా తండ్రి బంధువులు భోజనాలు పెడుతున్నారని ప్రభా ఈ లోకంలో నా తండ్రి నాయన మాట్లాడని వాటికి మొక్కినప్పుడు ప్రభా నా తండ్రి అనేక మంది ప్రజలు నాయన ఆ యొక్క బంధుత్వం పోద్దను ప్రభా, స్నేహం పోద్దను ప్రభా నా తండ్రి వాటి దగ్గరుండే నైవేద్యములు నా తండ్రి భోజనాలు మేము తినకూడనన్నప్పటికీ నా తండ్రి వారు నోరు కాచుకోలేని స్థితిలో నాయన తినకూడని పదార్థాలు కూడా తింటూ నీకు దూరమైపోచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. నీ నీతిని నీ ఆధారంగా చేసుకుని నడిపించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీతిమంతులు నన్ను కొట్టగా నాకు ఉపకారము, నన్ను గద్దించగా నాకు తైలాభిషేకము నా తండ్రి నాయన అభిషేకము నుంచి మమ్మల్ని త్రోసివేద్దయా నా తండ్రి. ఆత్మీయ తల్లిదండ్రులైన నీతిమంతులైన దైవ సేవకులు నా తండ్రి మమ్మలను ప్రభా నాయన కొట్టినను నాకు నాయన గద్దించి ఇచ్చినప్పుడు ప్రభా అది మాకు తైలాభిషేకంగా భావించే కృపను దయచేయమని నాయన. ఈ రోజుల్లో నా తండ్రి కొద్దిగా విమర్శలు వచ్చినప్పుడు, కొద్దిగా మాట వచ్చినప్పుడే నా తండ్రి మందిరాలను విడిచి నా తండ్రి వేరే మందిరాలకు వెళ్ళిపోచున్నారయ్యా. మా కొరకు నా తండ్రి ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభా, నిందలైనను అవమానాలను సహించిన ఆయన మా కొరకు నీ సిలువలో రక్తాన్ని చిందించిన దేవుడు ప్రభా, మీకు నాయన ఏ పాటి వారము నా తండ్రి మేము అలాంటి స్థితిలో ఉండకుండానట్లు ప్రభా మా పరిస్థితులు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి. మాకున్న పరిస్థితులను, ఆర్థిక సమస్యలను, అప్పుల బాధల నుంచి మాకు విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి పరిస్థితి గురించి నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి నాయన 10th class, intermediate, degree, engineering ప్రభా నా తండ్రి నాయన ఆయా పరీక్షల కోసం సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రాకపోకల భద్రతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా, దీర్ఘాయువును దయచేయండి ప్రభా. ఏ కీడు పొంచి ఉన్నను యేసునామం చేత తప్పించుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డలు, చిన్న బిడ్డలు స్కూల్స్కు వెళ్ళుచుండగా వచ్చుచుండగా మార్గాల్లో మీరు తోడుగా ఉండండి, ఆ ఆరోగ్యాలు నింపండి, దీర్ఘాయువులు దయచేయండి, తెలివిని, బుద్ధియు, జ్ఞానము నా తండ్రి వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అపవాది చేతిలో మా బిడ్డలు నాయన చిక్కుబడకుండానట్లు, అపవాది చేతికి అప్పగింపకుండానట్లు మీ సన్నిధిలో ప్రార్థన చేసి మా బిడ్డలకు సంరక్షణగా ప్రార్థననే కంచివేసే కృపను, భద్రతను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావయ్యా. నా తండ్రి నాయన నీ సన్నిధిలో మేము గోజాడే అనుభవాలు నేర్పించండి అయ్యా. మాకు వచ్చిన సమస్య గురించి ఇతరులకు చెప్పుకొనుట కాదు కానీ ప్రభు, మాకున్న సమస్యను గురించి నీ పాదాల దగ్గర పట్టుకున్నప్పుడు నాయన నువ్వు కదా ప్రభు మా పక్షాన కార్యములు చేయగల తండ్రివి నీవే ఉన్నావు నాయన. సహాయము దయచేయండి. గర్భఫలముల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా, ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా, వివాహ సంబంధాలు సెట్ అవ్వడకు ప్రార్థన చేస్తున్నాం, గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న వారి కొరకు ప్రార్థనలు చేస్తున్నాము నా తండ్రి నాయన సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీల కొరకు సుఖమైన ప్రసూతి గురించి ప్రార్థన చేస్తున్నాం. పాలిచ్చే స్త్రీలకు నా తండ్రి సమయోచితమైన జ్ఞానం ఇవ్వటకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేశ సంరక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా, ఆర్మీ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయండి నాయన. వ్యాపారం చేసే వారి కొరకు ప్రార్థనలు చేస్తున్న వ్యాపార పరిస్థితుల మెలకువలను వారికి నేర్పించండి. సమయోచితమైన జ్ఞానంతో వ్యాపారం చేసుకుని సరుకు కొనుగోలు చేసుకొనుట, అమ్ముకొనుట వారికి నేర్పించమని కోరుచున్న ఆర్థికమైన పరిస్థితులు, అప్పుల బాధలు, అప్పులు ఊబిలో పడిన వారి కోసం ప్రార్థన చేస్తున్న అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. సింహాసనస్థుడు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మా పరిస్థితులన్నింటినీ మార్చమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో. చాలా మంది జీవితాలు అప్పులు, ఆర్థిక సమస్యలతో, నిందలతో, అవమానాలతో నా తండ్రి మనశ్శాంతి లేక రాత్రులు నిద్ర పట్టక నా తండ్రి ఎంతో ఆందోళనతో, మానసిక వేదనతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా.
ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ఆర్థికపైన పరిస్థితులను బట్టి కుటుంబంలో సమాధానం లేక, బయట వారితో సమాధానము లేక నా తండ్రి నీ ప్రేమను రుచి చూడలేని స్థితిలో ఉంటున్నారేమో, దయతో క్షమించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర అడుగుట మాకు నేర్పించండి, గోజాడుట మాకు నేర్పించండి, అంగలార్చుట మాకు నేర్పించండి అయ్యా. మా కన్నీరుని కవలలో దాచి ఉంచుతానన్నావు కదా ప్రభా, అట్టి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. నాయనా మా కన్నీరు నా తండ్రి నీ కవలలో దాచి ఉంచి నాయన మాకు లెప్ప అప్పగిస్తానన్నావు ప్రభా. నా తండ్రి జీవము కలిగిన దేవా, జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా జ్ఞాపకం చేసుకో. దేశ సంరక్షణలో నా తండ్రి నాయనా ఉంటున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి. మా దేశమును సంరక్షించగలిగిన దేవానికి వందనాలయ. పరిస్థితులను మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. గ్రామాలుగా, మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, దేశములుగా మా తండ్రి మా యొక్క దేశమును సంరక్షించండి. రాజకీయ నాయకులకు ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా, నీకు వందనాలు నాయనా. నీ ఆత్మీయ తల్లిదండ్రులైన దైవ సేవకులకు మేము సహకరించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. వారి కుటుంబాల చుట్టూ నీ కావలి కంచి వేయండి. వారి రాకపోకల్లో మీరు కృపను అనుగ్రహించండి ప్రభా. ఈ వారమంతా ఎక్కడైతే జరుగుతున్న ఆరాధనలు నా తండ్రి, గృహ కూడికల్లో నా తండ్రి, వీధి కూడికల్లో ప్రభా, మహాసభలు, సువార్త సభలు నా తండ్రి నాయన గృహ దర్శనాలు చేస్తూ ఉండగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం. ప్రతి పరిస్థితి నుంచి మార్చమని కోరుచున్నాం. ఎక్కడైతే నా తండ్రి కూడికలు జరుగు ప్రాంతాల్లో పరిశుద్ధపరచమని కోరుచున్నాం. నీ వాక్కుల చేత అనేక మంది హృదయాలు ఆ తెరవబడుటకు సహాయం దయచేయండి. ఆనాడు లుదియా హృదయము తెరవబడినట్లు నాయనా నీ వాక్కు విత్తినప్పుడు ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు తెరవబడి నా తండ్రి వారి కుటుంబాలను రక్షించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నా తండ్రి, నీకు వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కుడికి కానీ ఎడమ కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన తండ్రి నీకు వందనాలయ. మా మమ్మలను నాయన మార్గములో నడిపించండి. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును ఇస్తానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయండి. మా వ్యాజ్యములు నా తండ్రి నీ పాదములు యొద్ద పెట్టినప్పుడు ప్రభా నా తండ్రి లెక్కలేనన్ని ఆయన ఆశ్చర్య కార్యములు, లెక్కలేనన్ని అద్భుత కార్యములు మీ ఎడల నేను జరిగిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నా ఆత్మ నా తండ్రి నీలో కృంగి ఉన్నదని ప్రభా, నా హృదయము నా తండ్రి విస్మయించున్నదని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను తండ్రి. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని ప్రభా.
అలా దావీదు మొరపెట్టాడు నీ సన్నిధిలో మేము మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి నీ వైపు చేతులెత్తామయ్యా. ఎండిపోయిన భూమి వలె నా తండ్రి మా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదయ్యా. నా తండ్రి నాయన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి మమ్మలను తండ్రి నాయన సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. మేము నిన్ను మాత్రమే నమ్ముకున్నామయ్యా. నువ్వు మా సహాయకుడు ప్రభువా. మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించి వాడవు నీవే ఉన్నావయ్యా. నీ చిత్తానుసారమైన ప్రవర్తన మాకు నేర్పించండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ నామాన్ని బట్టి మేము బ్రతుకుచున్నవారు నా తండ్రి, నీతిని బట్టి మా ప్రాణములు నాయన నాయన శ్రమలో పడిపోకుండానట్లు మమ్మల్ని తప్పిస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ కృపకు నా తండ్రి మేము పాత్రలుగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నా. నీలో పాలి భాగస్థులయ్యే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి మమ్మల్ని లక్ష్య పెట్టి వారు ఎవరున్నారు నా తండ్రి నాయన, మీరు మాత్రమే నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నీ కృపా నిధితో మమ్మల్ని నింపండి. నీ ధనాగారములున్న ఐశ్వర్యము చొప్పున ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. జాబ్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల విషయాల్లో గొప్ప కార్యములు చేయండి. ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్న సన్నిధిలో మొరపెట్టుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్న వారి యొక్క కోరికలు సిద్ధింప చేయగలిగిన దేవుడు, వారి ఆలోచన సఫలపరిచివాడు నీవు ఉన్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రెండో పైరును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వ్యవసాయ పనులకు వెళ్ళే కూలీలను జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల్లో ఆటోల్లో వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకల్లో భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్న మీ రాత్రికాల సమయములో నా తండ్రి నాయనా ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మేము పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా మా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నాయన వేకువజామున లేచి నిన్ను స్తుతించి గణపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును రక్తసంబంధికులకును ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకును మీరే అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ను అనేక మందికి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. లైక్ చేయండి తప్పకుండా. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.